Only thirty thousand.
Only thirty thousand, only thirty. So guys, మన సబ్స్క్రైబర్స్ హలో చాయ్ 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 తాగి వీడియో చేద్దాం, వీడియో చేద్దాం, చాయ్ తాగి వీడియో చేద్దాం చేద్దాం.
అన్నని బాగా వెయిట్ చేయించినాం.
ఇప్పుడు స్టార్ట్ చేస్తావు, మెల్లగా అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతావు.
అత్తాపూరు కొత్త బావ ప్రత్యక్షమైనట్టుంది నాకైతే, అంతేనా?
మల్టీ బ్రాండ్స్ బండి దొరుకుతుంది. Thirty five thousand thirty thousand down పేమెంట్లో బండి మనం.
టెన్ థర్టీ సిక్స్ అయింది టైం అయితే. సో వీడియో అయిపోయింది, ఇప్పుడైతే వెళ్తున్నా ఇంటికి. సో జావా ఉంది, ఎస్డి ఉంది, ఎన్ఫీల్డ్ ఉంది, హోండా ఉంది, అండ్ మీకు అంతేకాకుండా హార్లే డేవిడ్సన్ ఇక్కడ చూడండి, హార్లే డేవిడ్సన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి దీని మీకు చాలా మంచి ప్రైస్ అయితే. హలో గైస్, రాయల్ మోటార్స్లో రాయల్ కార్స్ అయితే షోరూమ్ ఓపెన్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫార్చునర్, మీకు తెలిసిందే కదా, legend car. Dedicated full video అయితే వస్తుంది ఖచ్చితంగా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్. ఏ కులమైనా ఏదైనా కూడా మనం అంతా మనుషులంబా. ఫస్ట్ మనిషి మంచి మనిషిగా ఉండాలి, ఆ తర్వాతనే మతమైనా ఇంకేదైనా. మతం మారిన కుక్క అదే ఏదో పెట్టినాడు.
ఆటల్లో కూడా మతాన్ని కలుపుతున్నారు.
జై శ్రీరామ్.
పిల్లల మనసులో కూడా విషయాన్ని నింపుతున్నారు.
ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక హిందూ కలిస్తే వచ్చిన అవుట్పుట్ వీడియో ఆ రోజు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్.
One lakh five thousand.
One lakh five thousand బాబా బాబా one lakh five thousand.
అవును,
N S two hundred guys
price వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు అంటే కేటీఎం బండి అన్నీ ఉన్నాయి, ఒకసారి చూపెట్టండి.
ఎనభై ఐదు వేలు. సో ఓకే, కేటీఎం ఒకసారి వీటి ప్రైస్ చెప్తావా ఫటా? Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఈరోజు వచ్చేసాము రాయల్ మోటార్స్. సో రాయల్ మోటార్స్లో రాయల్ రాయల్గా చాలా బైక్స్ అయితే ఉన్నాయి. అంతకంటే ముందు మీకు చిన్న విషయం చెప్పాలి, ఎందుకంటే ఈరోజు బబ్బు నా సహనానికి పరీక్ష పెట్టేసినాడు. సాయంకాలం నాలుగు గంటల నుంచి కూస్తున్నా వీడియో కోసము, బట్ ఇప్పుడు అయింది. ఇప్పుడు టైం ఎంత అయింది బాబు?
వచ్చేసి nine nine fifteen.
ఫోన్లో చూపించు, ఫోన్లో చూపించు నువ్వు. Nine fifteen twenty one twelve కనిపిస్తుంది కదా. సో అంటే బబ్బును కూడా అనడానికి లేదు. లాస్ట్ నిన్న ఈరోజు సాటర్డే సండే చేద్దాం అనుకున్నాం, కాకపోతే బబ్బుకు హెల్త్ బాగాలేదని చెప్పేసి రాలేదు, అందుకని నేను కూడా గ్యాప్ ఇచ్చిన. బట్ ఇవాళ వస్తే ఏమో మనోడు ఇంకా, కాకపోతే బిజీ బిజీ బిజీ, భయంకరమైన బిజీ.
Busy అయిపోయినాం కస్టమర్లు.
సో నో ప్రాబ్లం, అన్నీ నడుస్తూనే ఉంటాయి. కాకపోతే మీకోసం బండ్లు ఖచ్చితంగా చూపించాలనే ఉద్దేశంతో రాత్రి తొమ్మిది అయినా పదైనా ఖచ్చితంగా వీడియో చేసి పోవాలనే ఉద్దేశంతోనే ఉంటి. సో ఖచ్చితంగా చాలా బైక్స్ అయితే వచ్చినాయి. అండ్ ఎంటీ ఫిఫ్టీన్, F Z two fifty and R S, తర్వాత సిబిఆర్, అంటే అదేంది చాలా బైక్స్ అయితే ఉన్నాయి మీకు. హార్లే డేవిడ్సన్ ఉంది, సెవెన్ ఫిఫ్టీ కదా, చాలా బైక్స్ అయితే ఉన్నాయి. అండ్ షోరూము కొత్తది ఓపెన్ అవుతుంది ప్రీమియం బైక్స్ కోసము. సో అది కూడా అప్డేట్ ఇస్తాడు బబ్బా అయితే. అండ్ కార్ల షోరూమ్ కూడా ఇక్కడ ఓపెన్ చేయబోతున్నారు Royal Motors తరపు నుంచి. సో సిద్ధంగా ఉండండి. అండ్ డోమినర్ కానీ ఎన్ఎస్ ఎన్ఎస్లు మూడు ఉన్నాయి బా, మూడు ఎన్ఎస్లు ఉన్నాయి, ఎంటీ ఫిఫ్టీన్ రెండు ఉన్నాయి, and R one five Gixxer, K T M Duke bikes అయితే చాలా ఉన్నాయి. డిలే చేయకుండా లేట్ చేయకుండా షార్ట్ అండ్ స్వీట్గా అయితే వీడియో చేసేద్దాం అబ్బా పటాపట్. సో ఓకేనా, రెడీ?
Okay ready.
Yeah బాబు చెప్పు ఫస్ట్ అడ్రస్, ఫోన్ నెంబరు.
మన షాప్కి వచ్చేసి మన షాప్ నేమ్ వచ్చేసి Royal Motors, Kukatpally metro pillar number eight four nine. పాత షాప్ అక్కడ ఉండేది, షిఫ్ట్ చేసినాం ఈడ. ఇంకొకటి ఫోర్ వీలర్ షోరూమ్ కూడా మనం వేస్తున్నాం కింద రోడ్ మీద. అది కూడా అడ్రస్ వచ్చేసి Kukatpally metro pillar number eight four nine.
Okay guys, ఒక చిన్న వార్ వార్నింగ్ అనుకోండి, ఏదన్నా అనుకోండి. లాస్ట్ టైం మేము చేసిన వీడియోలో ఒక అతను జై శ్రీరామ్ అని పెట్టినాడు, నేను లైక్ చేసిన. అంటే జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ ఖచ్చితంగా చెప్పాల్సిందేనా అని చెప్పేసి ఏమంటున్నాడు మనోడు, ఏమంటున్నాడు అంటే మతం మారిన కుక్క అదే ఏదో పెట్టినాడు. తమ్ముళ్ళు నేను ఒకటి చెప్తున్నా చూడు, ఒక క్రిస్ట్ ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక హిందూ కలిస్తే వచ్చిన అవుట్పుట్ వీడియో ఆ రోజు, ఓకేనా? సో ఇవాళ కూడా ఏదైనా కానీ మనము కులాలు మతాలు కదా బా, మతాలది ఏముంది, మంచితనం మనస్తత్వం మంచిగా ఉండాలి, అర్థమైందా? అది ఉండాలి. ప్రతి కులంలో హిందువు కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ప్రతి ఒక్క కులంలో మతాన్ని అడ్డుపెట్టుకొని మోసాలు చేసి మాయలు చేసి మంత్రాలు చేసి ఎన్నో అడ్డమైన పనులు చేసే వాళ్ళు ఉంటారు. అండ్ అదేవిధంగా మంచితనం, మంచితనానికి సమాజానికి ఉపయోగపడే చే ఉపయోగపడే పనులు చేసేదానికి కూడా మతాన్ని ఉపయోగించుకుంటున్నారు. సో మీరు మనము ఆ కో ఏ కేటగిరీలో ఉన్నాం అనేది ఇంపార్టెంట్. మంచి మనసు, మంచి మనిషిగా ఉన్నామా లేదా అనేది మనకు కావాలి, ఓకేనా? మతం ఏదైతే ఉంది, జై శ్రీరామ్ అనటానికి ముస్లిమే కావాలా, క్రిస్టియన్ చెప్పకూడదా, ముస్లిం చెప్పకూడదా, ఎవరైనా చెప్తారు. అది మన ఆత్మలో ఉండాలి.
కాకపోతే బయట సమాజానికి మాత్రం మంచి మనిషిలా ఉన్నామా లేదా అనేది మనకు కావాలి, ఓకేనా? అది అర్థం చేసుకోండి. ఏ కులమైనా ఏదైనా కూడా మనం అంతా మనుషులం బా. ఫస్ట్ మనిషి మంచి మనిషిగా ఉండాలి, ఆ తర్వాతనే మతమైనా ఇంకేదైనా, ఓకేనా? అర్థం చేసుకోండి. ఇంకోసారి నా ఛానల్ ఎప్పుడు మతాల గురించి కానీ ఏదైనా తీసుకురావద్దు, ఓకేనా? మంచి మనిషిగా ఉండాలి, నీతి నిజాయితీగా. ఓకే బాబు, డిలే అయిపోయింది అనుకుంటా. సో ఫస్ట్ ఏ బైక్ చూపిస్తున్నావు? డామినర్ చూపిస్తావా?
ఎంటీ వన్ ఫైవ్ గురించి చాలామంది వెయిటింగ్లో ఉన్నారు.
మనకు M T fifteen, okay super.
అది ఒకసారి
M T fifteen ఎంత ఉంది దీని ప్రైస్ ఎంత ఉంది?
two thousand twenty model one lakh five thousand.
Two thousand twenty model, one lakh five thousand.
అవును
బాబా బాబా, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. ఒక్కసారి స్టార్ట్ చేసి చూపిస్తావా?
సరే,
వావ్, ఇంజన్ సౌండ్ వింటేనే ఓ my God, oh sound అయితే బీభత్సంగా ఉంది. సో చాలా మంచి ప్రైస్లో అయితే ఉంది. అండ్ బాబుకు ఫోన్ చేసి కనుక్కోండి. సో ఇక్కడ మాకు మా ఫ్యాన్స్కి తొందరగా ఈ ఏదైతే ఎన్ఎస్లు ఉన్నాయో అవి చూపించండి ఫస్ట్. సో ఏది ఏ bike?
ఇది twenty three Model.
Okay, two thousand twenty three model N S two hundred. Guys sound heart attack వస్తుంది. సో దీని ప్రైస్ ఎంత ఉంది?
దీని ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand.
One lakh forty five thousand. Down payment ఎంత కట్టాలి దీనికి?
Twenty three model. డౌన్ పేమెంట్ కట్టనీకైతే CIBIL score
డిపెండ్ ఆన్ సిబిల్ స్కోరా? CIBIL score లిటరల్గా ఏదైనా మాకు option
CIBIL score seven hundred పైన ఉంటే ఫార్టీ థౌసండ్ వరకు డౌన్ పేమెంట్ వస్తుంది.
ఫార్టీ థౌసండ్ వరకు కడితే అయిపోతుంది. ఓకే, అండ్ ఇంకోటి ఈ ఈ బైక్ N S twenty one model, okay,
ఇది two thousand twenty one model. అది ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. సో ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపాయలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్లోనే ఉంది మనకు ఎన్ఎస్. సో ఫోన్ చేసి కనుక్కోండి, ఆరెంజ్ కలర్లో ఉంది. అండ్ డామినార్ ఉంది ఇక్కడ, Dominar
Seventeen model బండి వచ్చేసి ప్రైస్ వచ్చేసి one lakh eighteen thousand eighteen thousand
seventeen model, one lakh eighteen thousand. So guys మీకు ఒక చిన్న విషయం చెప్తా. యాక్చువల్లీ మీరు డైరెక్ట్గా షోరూమ్కి వస్తే మీకు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మీకు ప్రైస్ చెప్తారు. అండ్ యూట్యూబ్ కస్టమర్స్ కోసం కాబట్టి యా అది ఉంటుంది.
negotiable ఉంటుంది,
బట్ ఆఫ్లైన్ డైరెక్ట్గా ఎవరైతే షాప్కి వస్తారో వాళ్ళకు ఉండే ప్రైస్ వేరు. పర్టికులర్గా యూట్యూబ్లో చూసే వాళ్ళ కోసం మాత్రం ఖచ్చితంగా ప్రత్యేకమైన డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో అందుకోసమనే మీకు ధరలు ఆఫ్లైన్ డైరెక్ట్గా షాప్కి వస్తే మీరు ఎవరైనా అదే చెప్తారు. ఏ షాప్కైనా కూడా చాలామంది కామెంట్ పెడుతున్నారు, డైరెక్ట్ వెళ్ళి అక్కడ అడిగితే రేట్లు వేరేగా ఉన్నాయని అంటున్నారు. సో మీకు రేట్లు ఎందుకు వేరేగా ఉంటాయంటే, సో ఆఫ్లైన్ కస్టమర్స్కి వేరే రకంగా ఉంటుంది. యూట్యూబ్లో మనం ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి వాళ్ళు అంత దూరం నుంచి వస్తారు. చాలా రెగ్యులర్గా కస్టమర్స్ మనకు చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ విధంగా అయితే ప్రైజెస్ అయితే తక్కువగా ఉంటాయి. అండ్ దీని మీద కూడా కొంచెం మన డిస్కౌంట్ అయితే ఉంటుంది మన ఛానల్ పేరు చెప్తే, ఓకేనా?
చేపిస్తాం.
సో అది.
ఇంకా are one five బండి, కేటీఎం బండి అన్నీ ఉన్నాయి, ఒకసారి చూపెట్టండి.
అండ్ ఓకే, కేటీఎం ఒకసారి వీటి ప్రైస్ చెప్తావా ఫటాఫట్ ఒకసారి?
ప్రైస్ అంటే చెప్పేసన్నా ఉంటుంది, తక్కువలో ఇప్పిస్తాను.
ఓకే, తక్కువలో ఇప్పిస్తామని చెప్తున్నాడు. అండ్ ఆర్సీ టూ హండ్రెడ్ ఉంది ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ మోడల్. ఇది వచ్చేసి one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది కూడా సేమ్ మనకు ఇది త్రీ నైంటీ అనుకుంటా కదా. త్రీ వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Yeah three ninety two thousand fifteen model. దీని price one thirty five, లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు.
one thirty five
అండ్ ఇక్కడ చూస్తే డ్యూక్ ఉంది. డ్యూక్ ఇంకోటి వచ్చేసి మనకు టూ హండ్రెడ్. సో సారీ, ఇది డ్యూక్ టూ హండ్రెడా త్రీ నైంటీయా?
ఇది two hundred
Two hundred. So guys మీరు one lakh forty thousand guys.
one lakh forty thousand
ఇది చూసుకున్నట్లయితే మంచిగా మీకు వీల్స్ కూడా మంచి డిజైన్ చేసుకున్నారు. సో బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మనకు do Duke two hundred ఇంకోటి ఉంది, two thousand twenty model. So ఇది వచ్చేసి one lakh
one lakh seventy five.
one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే దీని ప్రైస్ ఉంది డ్యూక్ టూ హండ్రెడ్. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు డ్యూక్ టూ హండ్రెడ్ ఇంకోటి ఉంది. సో దీని ప్రైస్ మనం చూసుకున్నట్లయితే ఇది బాబు దీని ప్రైస్ ఏముంది?
అది ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ మోడల్ అన్న,
Two thousand twenty one model. So దీని price one one fifty, లక్ష యాభై వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, చూసుకోండి.
one forty five one fifty
అండ్ డా డ్యూక్లో మాత్రం చూసుకోండి, కేటీఎంలో మాత్రం చాలా చాలా మంచి బైక్స్ అయితే ఉంటాయి. ఏ బ్రాండ్ అయినా కానీ ప్రీమియం మంచి మీకు కండిషన్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి ఇక్కడ. సో చాలామంది ఇక్కడ ఈ నేను వెయిట్ చేసిన ఫైవ్ అవర్స్లో చాలామంది మన సబ్స్క్రైబర్స్ రావటం, చాలామంది కలిశారు, కొంతమంది బండ్లు కూడా పర్చేస్ చేశారు, చాలా హ్యాపీ. అండ్ గైస్ ఇక్కడ చూసినట్లయితే మనకు వైట్ కలర్లో ఉంది డ్యూక్ టూ హండ్రెడ్ ఇంకోటి. సో దీని ప్రైస్ మనం చూసుకున్నట్లయితే లక్ష డెబ్బై ఐదు వేలు ఉంది. So one lakh seventy five thousand rupees. And ఇక్కడ చూసినట్లయితే మనకు మరొకటి ఉంది డ్యూక్ టూ ఫిఫ్టీ. అండ్ ఈ డ్యూక్ టూ ఫిఫ్టీలో మనకు రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one, one lakh eighty five thousand, two fifty C C one lakh eighty five thousand rupees. Condition ఒకసారి చూసుకోవచ్చు మీరు. సో వావ్, కండిషన్ మాత్రం అదిరిపోతుంది. Oh oh my god, so sound అయితే భలే వస్తున్నాయి. సో బండ్లు మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. ఆర్ వన్ ఫైవ్ ఉంది రెడ్ కలర్లో వి త్రీ. సో దీని ప్రైస్ ఏం మెన్షన్ చేశారు? so నాకు తెలిసి ఇందాక వచ్చింది అనుకుంటా, నేనే లోపల తీసుకొచ్చాను.
twenty one model,
సో దీని ప్రైస్ ఎంత ఉంది? బండి మాత్రం చాలా నీట్గా ఉంది guys. Two thousand
two thousand twenty one model,
two thousand twenty one model.
one forty five one forty five
So one fifty five one forty five oh my god, one forty five అంట. సో ఓకే, బండి చాలా బాగుంది, దీని కండిషన్ మాత్రం నీట్గా ఉంది, భలే ఉంది, చాలా బాగుంది.
start చేయాలి.
సో మన కోసం స్టార్ట్ చేస్తున్నాడు.
సూపర్. అండ్ ఇక్కడ జిక్సర్ ఉంది. జిక్సర్ చాలా మంది మీకు లక్ష రూపాయలు కావాలన్నా ఉంది, యాభై వేలు కావాలన్నా ఉంది, డెబ్బై వేలు కావాలన్నా ఉంది. So Gixxer one lakh fif sorry Gixxer ఇది వచ్చేసి యాభై ఐదు వేలు ఉంది, రెండు వేల పదహైదు model Gixxer one fifty C C. So Gixxer S F యాభై ఐదు వేలు ఉంది. అండ్ ఇక్కడ చూస్తే బ్లూ కలర్లో ఉంది మనకు జిక్సరు, ఇంకోటి వన్ ఫిఫ్టీ సీసీ, ఇది కూడా డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది. సో ఖచ్చితంగా మీకు ఇంకా డిస్కౌంట్ వస్తుంది, రేట్ తగ్గిస్తారు. ఖచ్చితంగా వచ్చి షాప్ను విజిట్ చేసి అయితే మాట్లాడుకోండి. అండ్ ఇక్కడ మోజో ఉంది. సో మోజో ప్రైజ్ మీరైతే అన్బిలీవబుల్ ప్రైస్ అయితే ఉంది. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ ఎంత ఉందో. సో చాలా తక్కువ ప్రైస్లో మూడు లక్షల బైక్. సో మీకు డెబ్బై ఎనభై ఎనభై వేలు ఆ మధ్యలో అయితే ప్రైస్ ఉండే అవకాశం ఉంది. బాబు దీని ప్రైస్ ఒకసారి చెప్పు.
సెవెంటీ
సెవెంటీ, డెబ్బై వేలు గాయస్, seventy.
sixteen model
So మూడు లక్షలు ఉంది కదా, మూడు లక్షలు ఉంది యాక్చువల్లీ దీని షోరూమ్ ప్రైజు. సో ఇప్పుడైతే కొంచెం రన్నింగ్లో ఉంది కదా.
sixteen model ఉంది.
సిక్స్టీన్ మోడల్, సిక్స్టీనా సెవెంటీనా?
సిక్స్టీన్ సిక్స్టీన్
సిక్స్టీన్, రెండు వేల పదహారు model, super bike, sound engine అని కూడా చెప్పుకోవచ్చు. సో మహీంద్రా బ్రాండ్ కూడా, సో చాలా బాగుంటుంది.
Mojo, మహీంద్రా Mojo.
సౌండ్ అయితే భలే ఉంటుంది కదా, సూపర్ సౌండ్. అండ్ సో మా వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
అంటే నువ్వు ఏమన్నా చెప్తే నేను చెప్పొచ్చు.
నేను చెప్తే నువ్వు చెప్పేది ఏంది?
కామెంట్లు ఎట్లా వస్తున్నాయి నీకు, అదే నీకు
సో కామెంట్లు అనేది నువ్వు చూస్తే కింద మన వాళ్ళని అడిగితే చెప్తారు. కామెంట్లు గాయస్ ఏ విధంగా పెడుతున్నారు ఒకసారి చెప్పండి మనకి.
మీకు ఏదైనా ఇష్యూ వస్తుందా దాంట్లో, దాని ప్రకారం చెప్తే నేను చెప్తా.
సో గాయస్ ఏంటంటే మనవాడు చెప్పేది ఏంటంటే కామెంట్లలో ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయని. నో ఇష్యూస్ ఎట్ ఆల్. ఏంటంటే Royal Motors అనేది నేను చెప్తున్నాను, బబ్బు చెప్పటమో షోరూమ్ మేనేజర్ చెప్పటమో ఎవరో కాదు. సో షాప్ ఓనరే చెప్పాడు నాతోటి. సో రవి ఏ టైంలోనైనా సరే మిడ్ నైట్ అయినా సరే ఫోన్ చేయి నువ్వు, నీకోసం నేను ఉంటాను. మన షాప్లో నీ ఛానల్ త్రూ కొన్న వారికి ఎవరికైనా సరే నేను భరోసా ఇస్తున్నాను, ధైర్యంగా నువ్వు మాటించుకోవచ్చు. ఎక్కడే కానీ కండిషన్లో కానీ బైక్ మెయింటెనెన్స్లో కానీ ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. మన దగ్గర నుంచి ఒకసారి బైక్ తీసుకున్నారంటే మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంటుంది. ఇంకా మీకు ఖచ్చితంగా ఒక నమ్మకంతోనైతే తీసుకోవచ్చు బైక్ అని చెప్పేసి సార్ అయితే చెప్పారు. సో అది మీరు ఖచ్చితంగా నమ్మొచ్చు. సో దానికి నేను గ్యారంటీ. సో ఈ విషయం అయితే క్లియర్ కట్గా చెప్పేస్తా.
Okay right,
so ఇంకొచ్చేసి మీకు బైక్ బయట చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో ఎలక్ట్రిక్ బైక్స్ కానీ అండ్ చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి, అడగండి, చూపిస్తాము. సో మీకోసం చూపించాలన్న ఉద్దేశంతోనైతే వెళ్ళండి.
నేను వెళ్ళాలా, కస్టమర్ ఉన్నారు.
సో చాలా బైక్స్ అయితే ఉన్నాయి అందుబాటులో, మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి అపాచీ ఉన్నాయి, అపాచీ అండ్ ఎఫ్జెడ్ ఉన్నాయి, R one five V one version one ఉంది. అండ్ జిక్సర్ ఇక్కడ ఒకటి ఉంది, యూనికార్న్ ఉన్నాయి, చాలా బైక్స్ అయితే ఉన్నాయి. చూపిస్తున్నాను, ఒకసారి మీరైతే ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే ఎలక్ట్రిక్ బైక్ ఉంది. సో చాలా మంచి బైక్ ఇది కూడా. నేను ఒకసారి దీన్ని టెస్ట్ రైడ్ చేశాను, మీరు కూడా చూసుకోండి. చాలా మంచి ప్రైస్లో ఉండే అవకాశం ఉంది. అండ్ పల్సర్ వచ్చేసి మీకు ముప్పై ముప్పై ఐదు వేలలో స్టార్ట్ ఉంది. సో అంతే కదా గైస్. మీకు సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. సో గైస్, మీకైతే ఇక్కడ జావా కానీ సో ఎన్ఫీల్డ్లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తామని అయితే ఇక్కడ అయితే వచ్చాము. సో మీకు చెప్పాను కదా హార్లే డేవిడ్సన్, సో ఇదే ఉంది. చాలా బైక్స్ అయితే ఉన్నాయి. బాబు తొందరగా చెప్పేసాయి. సో మీకు ఇక్కడ చాలా మంచి ఫైనాన్స్ అవకాశం అయితే, ఫైనాన్స్ ఆప్షన్ అయితే దొరికే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద బైక్స్ అన్నీ కూడా నలభై యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకోవచ్చు. అండ్ ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి మైలేజ్ బైక్స్ కొనుక్కోవచ్చు. అండ్ అంతేకాకుండా ఇరవై వేలు పదిహేను వేలలో కూడా మీకు మంచి మైలేజ్ బైక్స్ దొరికే అవకాశం ఉంది. డౌన్ పేమెంట్ కాదు, ఆ ప్రైస్లోనే దొరికే అవకాశం ఉంది. సో కాకపోతే ఏంటంటే ఆ హాట్ కేక్ లాంటివి వస్తూ ఉంటాయి, సేల్ అయిపోతూనే ఉంటాయి. ఈరోజు చూసినారా, నాకు వాటర్ తాగటానికి కూడా నాకైతే మనసు రాలేదు, ఎందుకంటే అంతమంది వస్తున్నారు. నా చా నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కనిపించారు. మేబీ మీరు అందరు చూస్తూ ఉంటే thank you so much అందరూ. సో అందరికీ. సో బాబు మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, ఎన్ఫీల్డ్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా ఎస్డి అందు, ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, తీసుకోండి,
మన మన దగ్గర అన్ని ఆల్ మల్టీ బ్రాండ్స్ బండి దొరుకుతుంది. బండి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పైన సిబిల్ స్కోర్ ఉంటే దాని ప్రకారం నలభై వేలు thirty five thousand thirty thousand down పేమెంట్లో బండి మనం అది కస్టమర్కి ఇచ్చేస్తాం.
తీసుకోవచ్చు అంటారు.
అవును,
ఓకే, సో ఇక్కడ వచ్చేసి మీకు ఎన్ఫీల్డ్లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో ఎన్ఫీల్డ్ ఇది వచ్చేసి మీకు, అండ్ ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్లో ఒకటి ఉంది. సో తన్ యా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదొక బైక్ ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసి లక్ష తొంభై ఐదు వేల రూపాయలు పెట్టారు. Two thousand twenty one model, twelve thousand kilometres అయితే తిరిగింది. సో ఇక్కడ వచ్చేసి మీకు ఇంకోటి ఉంది ఎన్ఫీల్డ్ ఓల్డ్ మోడల్లో, చాలా బాగుంది. సో మీకు బండ్లు అయితే చూపిస్తున్నాను ప్రస్తుతానికైతే, మీరు ప్రైజెస్ అయితే ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు బ్లాక్ కలర్లో ఉంది, టూ థౌజండ్ ట్వంటీ మోడల్ ఇది, one lakh eighty five thousand. And ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది కూడా మీకు చాలా మంచి ప్రైస్లో ఉండే అవకాశం అయితే ఉంది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఆ మధ్యలో ఉండే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు లక్ష ఐదు వేల రూపాయలు అయితే మెన్షన్ చేశారు దీనికి. సో రెండు వేల ఆరు మోడలు, రెండు వేల ఆరు మోడలు. సో ప్రైస్ చాలా తగ్గుతుంది, సో ఫిక్స్డ్ ప్రైజెస్ ఏం కాదు. అండ్ మీకు ఇక్కడ చూసినట్లయితే మీకు సిబి త్రీ ఫిఫ్టీ ఆర్ఎస్ అయితే ఉంది సో హోండాలో. అండ్ ఇక్కడ చూసుకోండి, దీని కండిషన్ అయితే చాలా బాగుంది. సో మీకు ఒకసారి ఇక్కడ చూస్తే మెటియోర్ ఉంది. సో మెటియోర్లో బా చాలా బాగుంటుంది ఇదైతే కలరు. సో ఇది వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు పెట్టారు, two thousand twenty one model. So two thousand twenty one model lakh one lakh eighty five thousand rupees. చూసుకోండి, మీకు కండిషన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే ఎస్డి ఉంది, ఎస్డి కూడా సేమ్ ప్రైస్లో ఉంది. సో చాలా మంచి bike, two thousand twenty one model. So చూసుకోండి, ప్రతి చోట బ్రాండింగ్తోని భలే ఉంటుంది. సో కండిషన్ నీట్గా ఉంటుంది, కండిషన్ కూడా మీకు ఏ డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు జావా ఉంది. సో జావా ఉంది, ఎస్డి ఉంది, ఎన్ఫీల్డ్ ఉంది, హోండా ఉంది. అండ్ మీకు అంతేకాకుండా హార్లే డేవిడ్సన్, ఇక్కడ చూడండి హార్లే డేవిడ్సన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి దీని మీకు చాలా మంచి ప్రైస్ అయితే ఉంటుంది, ఓవర్ ప్రైజింగ్ అయితే ఏముండవు, కండిషన్ మాత్రం చాలా బెటర్ అయితే వస్తుంది ఇది వచ్చేసి. సో చూసుకోండి. సో ఏమైనా వీటిలో డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా మీరు ఫోన్ చేయండి. సో సో గైస్ ఎన్ఎస్లు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ రెండు ఎన్ఎస్లు అయితే ఉన్నాయి. మీకు ఎన్ఎస్లో ఒక హెచ్ఎఫ్ డీలక్స్ పల్సర్ చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఇది చూసుకోవచ్చు, రెండు వేల పదిహేడు మోడల్ అనుకుంటా, క్లియర్గా లేదు. సో డెబ్బై ఎనిమిది వేలు ఉంది, డెబ్బై ఎనిమిది వేలు ఉంది. ప్రైస్ తగ్గుతుంది, బార్గింగ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు ప్రైజ్లు అయితే తగ్గుతాయి, ఫిక్స్డ్ ప్రైజ్లు కాదు. డెబ్బై ఎనిమిది వేలు ఉంది ఎన్ఎస్. సో ఇది వచ్చేసి టూ హండ్రెడ్, ఓకేనా. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఒక పల్సర్ ఉంది, పల్సరు. సో దీని ప్రైస్ కూడా మెన్షన్ చేయలేదు, సారీ. సో ఇక్కడ వచ్చేసి ఎనభై ఐదు వేలు, ఇది చూసినారా మీకు ఎనభై ఐదు వేలు, two thousand nineteen model, N S one sixty, N S one sixty two thousand nineteen model. So చూసుకోవచ్చు eighty five thousand. And H F Deluxe అరవై ఐదు వేలకి ఉంది, రెండు వేల ఇరవై మోడలు. సో చూసుకోవచ్చు. అండ్ పల్సర్ మీకు చెప్పినా కదా మీకు ముప్పై ఐదు వేలలో పల్సర్ ఉందని చెప్పేసి, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసినారా, ఇది ముప్పై ఐదు వేలలో ఉంది. సో టైర్ కూడా చాలా నీట్ కండిషన్ అయితే ఉంది పల్సరు. సో చాలా బాగానే ఉంది. సో మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని అయితే బండి కొనుక్కోండి. సో ముప్పై ఐదు వేలు ఉంది ప్రైజు. అయితే నేను ఒక విషయం చెప్తా, మీకు పదివేలకు కావాలా రాయల్ మోటార్స్లో ఉంటుంది, యాభై వేలకు కావాలా రాయల్ మోటార్స్లో ఉంటుంది, లక్ష రూపాయలు కావాలా, రెండు లక్షలు కావాలా, మూడు లక్షల బైక్ కావాలన్నా కూడా రాయల్ మోటార్స్లో అయితే మీకు అందుబాటులో ఉంటాయి. Because ఏంటంటే ఇది చాలా పెద్ద షాప్గా దీన్ని అయితే చేయబోతున్నారు. సో మీకు ఏ బైక్ కావాలన్నా మైలేజ్, ప్రీమియం, స్పోర్ట్స్, అడ్వెంచర్ ఏది కావాలన్నా కూడా, క్రూజర్ ఏది కావాలన్నా కూడా రాయల్ మోటార్స్లో అయితే మీకు అందుబాటులో అయితే ఉంటాయి. అండ్ మీరు చూసుకోవచ్చు, ఇదంతా ఒక సామ్రాజ్యమే సామ్రాజ్యమే నిండిపోయింది. సో ఆ విధంగా అయితే బైక్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు రాబోయే రోజుల్లో చాలా చాలా మంచి బైక్స్ అయితే ఇక్కడ నుంచి వస్తాయి. అండ్ ఆఫర్స్ కూడా చాలా మంచి ఆఫర్స్ తీసుకొచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ మీరు అడగొచ్చు పదివేలకే అంటున్నారు కదా మరి బైక్ చూపేయని. సో నేనైతే బైక్స్ చూపించను, ఎందుకంటే పదివేలకు దొరుకుతాయి బండ్లు అని చెప్పేసి తమ్నేల్ పెట్టేసి నేను ఆ విధంగా మిమ్మల్ని చీట్ చేయదలుచుకోలేదు. మీకు ప్రతి ప్రైజ్లో కూడా బండ్లు దొరికే అవకాశం ఉంది.
మీరు ఫోన్ చేసి కనుక్కోండి, వాళ్ళు మీకు వాట్సాప్లో ఫొటోస్ ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే పంపించే అవకాశం ఉంది. సో ఇది ఇవాళ video. Ride safe, see soon, bye.
Royal మోటార్లో చాలా అవకాశం ఉంది. తక్కువకైనా ఫైనాన్స్లో పెట్టి తీసుకోవచ్చు. ఏం కంగారు పడేది ఏం లేదు.
కంగారు పడేది ఏం లేదు.
అంతే.
సో రెండు మూడు లక్షల బైక్ కూడా
రెండు మూడు లక్షల బండి కూడా తక్కువ డౌన్ పేమెంట్ దొరుకుతుంది.
తక్కువ డౌన్ పేమెంట్ ఇచ్చి. Okay okay, super super. So friends, ఇప్పుడైతే టైము టెన్ థర్టీ అయిపోయింది. సో చూసుకోవచ్చు, టెన్ థర్టీ సెవెన్ అయిపోయింది నైట్. వీడియో అయిపోయింది. ఇప్పుడైతే సర్దుకొని వెళ్ళిపోతున్నా. సో అంతా మీకోసమే. అండ్ నేను ఎవరికి ఎవరిని ద్వేషించను, ఎవరితో నాకు శత్రుత్వం వద్దు, అందరితో మంచిగా ఉండాలనుకుంటా, అందరూ బాగుండాలనుకుంటా. సో జై Shriram, bye. So guys, and ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇక్కడ మీకు ఇక్కడ మీరు కార్ల గురించి ఏదైతే మీరు వస్తారో వివరాలన్నీ మీకు ఇక్కడ షోరూమ్ మేనేజర్ కానీ ఇక్కడ వీళ్ళైతే ఉంటారు, మీకు ప్రతి డీటెయిల్స్ అయితే చెప్తారు వచ్చినప్పుడు తప్పకుండా. సో భయ్యా, आपके इंट्रोडक्शन एक मिनट में दे।
हाँ, मेरा नाम इरफान है, मोहम्मद इरफान शेख है।
ठीक है,
ये हमारा Royal Motors since two thousand five से है। तो हम जो है सभी न्यू कार्स का स्टार्ट करें अभी, और आपको जो है सो एकदम माइंड फ्री होके एकदम गाड़ी ले सकते हैं हमारे पास में। हम क्या है बोले तो आपको अगर वारंटी एलिजिबल व्हीकल्स को वारंटी भी दे रहे हैं और एक सर्विस भी दे रहे हैं फ्री, एंड आपको जो है सो R C transfer free of cost कर रहे हैं। और हमारे पास में क्या है, पार्क एंड सेल ऑप्शन भी है। अगर आपका व्हीकल अगर है park and cell करना है तो आप पार्क एंड सेल भी कर सकते हैं हमारे पास में गाड़ी।
super super,
और आपको जो है सो आप जो भी आपको अगर आप कुछ हमारे पास से अगर कुछ कुछ भी हेल्प चाहिए ऑटोमोबाइल रिलेटेड फील्ड से, तो हमारे पास मैकेनिक्स भी है, जो भी है हम आपको इंशाल्लाह हम आपको हेल्प करेंगे, ऐसा ये नहीं। और आपको रीज़नेबल प्राइस में हमारे पास में सब कुछ होता, ट्रांसफ़र वगैरह सब कुछ।
thank you thank you భయ్యా.
ओके।
సో అండ్ మిగతా డీటెయిల్స్ అన్నీ మనం పూర్తి వీడియోలో చూద్దాం. అండ్ ఇక్కడ ఇంకొక వ్యక్తి ఉన్నారు, సో పరిచయం చేసుకుందాం ఒక నిమిషం.
न्यू ऑफिस है अपने पास, ऑल व्हीकल्स रहते हैं, कमर्शियल टू कार्स पूरा कंप्लीट रहता।
ओके, ठीक है,
और बस उतना ही है और कुछ नहीं। आइए आप फाइनेंस और अ, आप कुछ भी फेस
फाइनेंस गिनेंस अच्छा मिलेगा। गाड़ी के बारे में बोलना, कैसा गाड़ी मिलेगा यहाँ पे?
अच्छा, नॉन एक्सीडेंट गाड़ी मिलेगा आप, बिल्कुल बिल्कुल नॉन एक्सीडेंट मिलेगा, ऑल व्हीकल्स मिलेंगे आपको।
नॉन एक्सीडेंट मिलेगा, ओके, ट्रस्टेड, ओके,
हाँ, okay, thank you.
thank you. आपका नाम?
मोहम्मद अज्जू.
मोहम्मद अर्जुन, ठीक है. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఫుల్ వీడియోలో మిగతా డీటెయిల్స్ అన్ని చూద్దాము. షాప్కి సంబంధించిన ఎవరు ఏ విధంగా ఉంటారు, మీకు సేల్స్ ఎవరు, మేనేజర్ ఎవరు, ఫైనాన్స్ ఎవరు, బైక్ ఈ కార్లు ఎట్లా ఉంటాయి, ఇక్కడ ప్రీమియం బైక్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మీకు అందిస్తాను. Stay tune. తర్వాత ఆర్సీ త్రీ నైంటీ ఉంది. ఆర్సీ త్రీ నైంటీ బాబు ఎంత down payment?
Only thirty thousand.
Only thirty thousand. Only thirty thousand down payment చేసి మీకు ఆర్సీ త్రీ నైంటీ మీరు ఫైనాన్స్లో సొంతం చేసేసుకోవచ్చు.